సార్ సార్ సార్, కొంచెం వి షేప్లో ఉండండి.
వెనక జరుగు, వెనక జరుగు, వెనక జరుగు, వెనకకు జరగన్నా. అరే అరే, నువ్వు వెనక జరుగు.
నువ్వు కొద్ది వెనకాల చేరితే ప్రెస్లకు ఫోటోలు వస్తాయి.
వి షేప్లో ఉండండి.
110 సిఆర్పిసి వల్ల ఎక్కువ కంట్రోల్ అవుతుంది సార్. 210 సిఆర్పిసిలో మనం 1 ల్యాక్కి మనం బైండ్ ఓవర్ చేస్తాం సార్, సీజ్ చేపిస్తాం సార్. మళ్ళీ ఇంకోసారి దొరికితే 1 ల్యాక్ కట్టుకోవాలి సార్. దానివల్లనే కంట్రోల్ అవుతుంది సార్.
ఇక్కడ ఎంతమందికి వెల్ఫేర్ కింద 2 lakhs payment చేసినారు? ఎంతమందికి వచ్చింది కాన్స్టిట్యూన్సీ చేసినారా? 30. వాళ్ళు మళ్ళా వాళ్ళ బొమ్మ కాస్తున్న వాళ్ళు. కొత్త ఇన్స్పెక్టర్ ఆఫీసు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చినవి ఏంటంటే, ఎక్కడ కూడా గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, ఆల్ఫాజోన్ కానీ, ఇల్లీగల్ సేల్స్ కానీ ఇవి ఏవి కూడా జరగవద్దు. మా టీమ్స్ను పంపిస్తాం. ఆ టీమ్స్ కనుక దొరికితే ఇక్కడ ఉన్న వాళ్ళు పనిచేసే వద్దకు వస్తుంది. చర్యలు ఉంటాయని కూడా చెప్పినాం. ఉండ యాజ్ అండ్ ప్రకారం ఇక్కడ కుటుంబాలు అనేది చాలా మటుకు తగ్గింది అంటా ఉన్నారు. అవి వెరిఫై, నేను రివ్యూ సమీక్ష చేస్తాను. ఓవరాల్గా మా యొక్క స్టాఫ్ ఇప్పటిదాకా బిల్డింగ్స్ అన్నీ అయిపోయినాయి. సరే, స్టాఫ్ సంబంధించి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. రకరకాల గతంలో జీతాలు రాకపోవడం కంప్లీట్ చేసి ఏర్పాటు చేస్తాం. Thank you.